హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? Welcome to MotherSon Properties Hyderabad. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, లో బడ్జెట్లో ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే చేయండి అని చాలామంది అడుగుతున్నారు. మీ రిక్వైర్మెంట్ ఏమైనా ఉండొచ్చు, నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు లో బడ్జెట్లో ఉన్న ఒక ప్రాపర్టీ తీసుకొచ్చాను. రామంతాపూర్లోని మీరు ఎలివేషన్ వ్యూ చూసారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రామంతాపూర్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ టోటల్గా 60 గజాలలో 1 BHK లాగా డిజైన్ చేశారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యూ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి. మెయిన్ రోడ్ నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉన్నది. ప్రజెంట్ మీరు వీడియోలో గమనిస్తున్నారు friends, bike parking area. Friends, డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాను. వీలైతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో మనము లో బడ్జెట్ ప్రాపర్టీస్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసి పెడుతున్నాము. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్ కూడా చూడండి, వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు ఏంటంటే కూడా హాల్ ఏరియా, హాల్, అదేవిధంగా టీవీ యూనిట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్ చూడడానికి ఇలా చిన్నగా ఉన్నా కూడా మీరు ఈ బెడ్రూమ్లో వచ్చేసి 4x6 cotton అయితే వస్తుంది. అదేవిధంగా ఒక మనిషి నడిచే విధంగా స్పేస్ అయితే ఉంటుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఈ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా, చాలా నీట్గా డిజైన్ చేశారు. ల్యాండ్ తక్కువగా ఉన్న 60 గజాలుగా ఉన్నా కూడా ఈ ప్రాపర్టీ వచ్చేసి 1 BHK లాగా చుట్టూ అంతా front and back set back ఇస్తూ వెంటిలేషన్ రావడానికి చాలా నీట్గా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు కిచెన్ అంతా మాడ్యులర్గా ఓపెన్ కిచెన్ చాలా నీట్గా సెట్ బ్యాక్ ఇస్తూ చాలా నీట్గా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ సేల్ చేయడానికి కాకుండా ఈ ప్రాపర్టీ ఓనర్ చాలా నీట్గా దగ్గర ఉండి చాలా స్ట్రాంగ్గా కన్స్ట్రక్ట్ చేశారు. అంతా కూడా బ్రాండెడ్ మెటీరియల్ అయితే వాడారు ఈ కన్స్ట్రక్షన్కి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీలో మనకు బోర్ వాటర్, నల్ల వాటర్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీకి చాలా నియర్ బైలో schools, colleges, hospitals, shopping malls etcetera అన్నీ కూడా చాలా నియర్ బైలో ఉంటున్నాయి. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు బ్యాక్ వీడియో చూస్తున్నారు. ఇదంతా కూడా wash area, common wash area. Friends, ఈ ఇల్లంతా కూడా యాజ్ పర్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్ట్ చేశారు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బయటికి ఎగ్జిట్ అవుతున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒకసారి పైన ఎలివేషన్ రౌండ్ వ్యూ ఎలా ఉందో ఒకసారి వీడియోలో గమనిస్తాము. రౌండ్గా నేను మీకు ఒకసారి వ్యూ చూపిస్తాను పైకెక్కి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు పైన టెర్రస్ వ్యూ చూపిస్తున్నాను. మొత్తం రౌండ్గా ఎక్కడ చూసినా కూడా G+2 houses అయితే ఇదంతా టోటల్లీ డెవలప్డ్ ఏరియా.
ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే టోటల్ 60 గజాలుగా 1 BHK ఉంటుంది. న్యూ కన్స్ట్రక్టెడ్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. ఈ హౌస్ అంతా కూడా టోటల్ చాలా క్వాలిటీగా కన్స్ట్రక్ట్ అయితే చేశారు. మరిన్ని డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ చేయండి. Thanks.